Hi madam, good evening.
Good evening అండి.
Madam, me good name?
Shravya.
Shravya madam, ఇప్పుడు మీరు 2 బ్రాంచెస్ ఓపెన్ చేశారని మీ ఫ్రెండ్స్ మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవునండి.
ఇప్పుడు ఫర్దర్గా మీరు ఇంకా ముందుకు ఎలా ఎలా వెళ్ళాలనుకుంటున్నారు?
యా, ఇది థర్డ్ బ్రాంచ్ అండి మాకు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇది ఓపెన్ చేసినందుకు. సో ఇంకా ఇలాగే కస్టమర్ సపోర్ట్ ఉండి అంతా లక్ కలిసి వచ్చి అంతా బాగుంటే will just go further అండి.
అంటే ఇప్పుడు మీరు ఒక అంబిషన్ ఫస్ట్ అనుకున్నప్పుడు ఈ 2 ఓపెన్ చేస్తారనుకున్నారా, లేకపోతే కస్టమర్ చెప్పడం వల్ల ఓపెన్ చేస్తున్నారు ప్లేసెస్ బట్టి?
యా, అదే అండి. స్టార్టింగ్ లో మేము ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు మేము ఇంకోటి చెయ్యాలి అలా థాట్ లేకుండా ఫస్ట్ స్టార్ట్ చేద్దాము, let's make it success అని ఉండే మాకు. తర్వాత కస్టమర్స్ మాకు జస్ట్ పుష్ ఇచ్చారు, మీరు ఇంకో దగ్గర కూడా స్టార్ట్ చేయండి, చాలా బాగుంది, మీరు బాగుంది మీ ఫుడ్ అది ఇది అని చెప్పి చాలా చెప్పారు. సో అందుకని మేము gachibowly లో స్టార్ట్ చేసాము. సో సేమ్ అక్కడ కూడా అదే కంటిన్యూ అయింది. 1 year తర్వాత ఇప్పుడు ఇక్కడ kottapetలో ఓపెన్ చేసాము.
యా మేడం, ఇప్పుడు మీరు kottapetలో ఓపెన్ చేశారు కదా, ఇప్పుడు ఫర్దర్గా మీకు కొన్ని కాంప్లిమెంట్స్ అనేటివి వస్తూ ఉంటాయి.
అవును, అవునండి.
అంటే దేని దేనికి ఎక్కువ కాంప్లిమెంట్స్ వచ్చాయి? ఫుడ్, అంబియన్స్, ఇంకా ఎలా సమ్ డ్రింక్స్ ఉంటాయి కదా మేడం, మీ దగ్గర స్పెషల్ డ్రింక్స్ ఏంటి, వాటి గురించి కొద్దిగా చెప్పండి.
యా, షూర్ అండి. మా దగ్గర ఫుడ్ నెంబర్ 1 కాంప్లిమెంట్స్ వస్తాయి. మా స్పెషల్ డ్రింక్ వచ్చేసి థిక్ షేక్ ఉంటుంది. That will be top with cotton candy, like a cloud లాగా ఉంటుంది. సో చిన్నపిల్లలు అట్రాక్ట్ అవుతారు and it is also tasty. So అది మా స్పెషల్ డ్రింక్. అండ్ మాకు సండే ఇన్ క్లౌడ్స్ అని చెప్పి, బ్రౌనీ ఇన్ క్లౌడ్స్ అని చెప్పి డెజర్ట్స్ ఉంటాయి. అవి మా స్పెషల్స్.
ఓకే మేడం, ఇప్పుడైతే కాటన్ క్యాండీ అంటే నేను కూడా చిన్నపిల్లలు అవ్వాలేమో కాటన్ క్యాండీ తినాలంటే. ఫర్దర్గా మేడం ఏదైతే ఉందో మీరు ఇప్పుడు చెప్పారు కదా, దీంతో పాటు సమ్ చైనీస్ ఫుడ్స్ ఉంటాయి, అలాంటివి దాంట్లో కొన్ని నేమ్స్ ఏవైతే డిఫరెంట్గా ఉంటాయో అవి చెప్పండి.
ఓకే, నా పర్సనల్ ఫేవరెట్ క్రిస్పీ కార్న్ అండి. అది రెగ్యులర్ అనిపిస్తుంది కానీ మా దగ్గర ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చిల్లీ ఎగ్ బాగుంటుంది, మంగోలియన్ చికెన్ బాగుంటుంది. చైనీస్లో అయితే అవి బాగుంటుంది.
యా మేడం మాటల్లో మనం ఇప్పుడు ఏవైతే విన్నామో నాకైతే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయడానికి రండి.